హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఒక టూ త్రీ డేస్ అయింది అనుకుంటా నేను వీడియోలు పెట్టి. ఏం లేదండి, బయట ట్రావెలింగ్లో ఉన్నందువల్ల నేను వీడియోలు అప్లోడ్ చేయలేకపోయాను, అందుకని లేట్ అయింది. ఇంక ఈరోజు అయితే మా అమ్మాయికి జపాన్కి జపాన్లో ఉంది కదా మా అమ్మాయి, ఆ అమ్మాయికి ఇట్లా box వేస్తున్నాము. తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కొన్ని చెప్పింది, అవన్నీ పంపిస్తున్నాము. ఈ ఇడ్లీ పాత్ర చాలా బాగుంది కదండి, చాలా బుజ్జిగా. చిన్నప్పుడు మనం చిన్న చిన్న పాత్రలు పెట్టుకొని ఆడుకుంటుండే వాళ్ళం కదా, అవి చూడంగానే నాకు అలా అనిపించింది, ఇంత చిన్న ఇడ్లీ పాత్రని ఎప్పుడు చూడలేదు, భలే వ్యత్యాసంగా ఉంది కదా, అది మీకు కూడా చూపించాలని ఆనందంతో చూపిస్తున్నాను అనమాట. అలా తనకి కావాల్సినవి ఇట్లా దోశకి సంబంధించిన దోశ పైన కొన్ని బాండిళ్ళు, ఇది ఒక బ్లెండర్ అండి. బ్లెండర్ కూడా తనకి అక్కడికి ఏమైనా చిన్న చిన్న పచ్చళ్ళు అవి చేసుకోవడానికి కోసం. అలాగే కొన్ని షాపింగ్ చేసి తనకి బట్టలు కూడా తీసేయాలండి. ఆ బట్టలు అట్లా తనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ మొత్తం ఒక box వేసానండి. ఇంకా box వేసేటప్పుడు ఇంకా నేను ఒక్కదాన్నే వేయాల్సి వచ్చింది. ఫస్ట్ టైము నేను ఎప్పుడు ఇలాగా పార్సెల్స్ చేసింది లేదు. ఇంకా మా వారికి టైం లేదు కదా అని చెప్పి నేనే వేసేసాను మొత్తం. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. పర్వాలేదు, బాగానే చేసాము. చేసి తనకు పంపించేసాము. అది తను అందుకుంది కూడా లేండి. ఆ అమ్మాయి అందుకున్న తర్వాత తన ఎక్స్పీరియన్స్ కూడా నేను వీడియోలో పెట్టాను, చూడండి. ఇంక ఇది అంబ్రెల్లా అండి. అక్కడ వాళ్ళు ఉండే తనుండే ప్లేస్లో ఎయిట్ మంత్స్ వర్షాలు పడుతూనే ఉంటాయంట. ఇంకా అక్కడ పెద్ద పెద్ద గొడుగులే ఉంటున్నాయి, బ్యాగ్లో పెట్టుకోవడానికి ఇబ్బంది అంటే చిన్న గొడుగు ఒకటి తీసి పంపించాను. ఇంక ఇది rice cooker, current rice cooker అందరికీ తెలిసిందే కదా. దీనికి ఒక కవర్, ఈ కవర్ చూ చూస్తారు కదా, ఇది వచ్చి నేనే కుట్టానండి కవర్ చేసేదానికి. అంటే మా నేను బట్టలు కుడుతుంటాను కదా, అందులో మిగిలిన క్లాత్ని తీసుకొని నేను ఈ విధంగా కవర్ లాగా కుట్టాను. ఇంకా దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ అందులో పెట్టేశాను. ఇంకా మ్యాగీ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఇంకా పిల్లలకి అదే పెద్ద ఆహారం అనమాట, బిర్యానీ లాంటిది మ్యాగీ. మ్యాగీ చూడంగానే దానికి చాలా సంతోషం వేసింది, వీడియోలో చూపించింది అలాగా. ఇంకా తనకి కావాల్సినవన్నీ ఏర్పాటు చేసేసి పంపించానండి. ఫస్ట్ టైం నాకు ఈ ఎక్స్పీరియన్సు. పిల్లలకి ఇష్టమైనవి మనం చేతులారా వాళ్ళకి ప్యాక్ చేసి తను అది తీసుకొని సంతోషంగా అలా తన ఎక్స్ప్రెషన్స్ పెడుతుంటే చాలా హ్యాపీ అనిపించింది. ఈ బట్టలు కూడా కొన్ని కొన్నామండి, ఇంటి దగ్గర కొన్ని, ఇవి బయటవి కొన్ని, అలా కొన్ని కూడా పంపించేసాము. ఇంకా పిల్లలు ఇక్కడ మనం వాళ్ళు చేసి పెడి మనం చేస్తే వాళ్ళు కూర్చొని తింటా ఉంటే ఎలాగో అనిపించింది. కానీ పాపం వాళ్ళు ఒంటరిగా ఉండి జాబ్ చేసుకుంటా అన్నీ తయారు చేసుకొని వండుకొని ఇంట్లో పనులన్నీ చేసుకొని ఎంతో బాధ్యతగా అసలు వాళ్ళు చేసుకుంటున్నారంటే నిజంగా చాలా గొప్ప అనిపించింది. ఏమంటే అంటే నైంటీస్లో మన మా నైంటీస్లో పెళ్ళైన వాళ్ళమైతే పెళ్ళైన తర్వాత మనము ఫ్యామిలీకి వచ్చి బాధ్యతగా అన్నీ తెలుసుకొని చేసుకోవడం అప్పుడే నేర్చుకున్నాము పెళ్ళిళ్ళ తర్వాతే. కానీ ఇప్పుడు పిల్లలు చాలా గ్రేటేనండి, చదువుకొని కష్టపడి కా వాళ్ళ కాళ్ళ మీద నిలబడి బయట ఎక్కడో జాబులు చేసుకుంటూ వాళ్ళే అన్నీ సమకూర్చుకుంటూ ఇంటిని ఒక కాపురంకి కావలసినంత బాధ్యతలు వాళ్ళు తీసుకొని చేస్తున్నారంటే చాలా గొప్పతనమే అనిపించింది. ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు చాలా గ్రేటే అనిపించింది. ఇంకా పిల్లలు వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ ఏదో అలాగా నెట్టుకొస్తున్నారు. కాబట్టి ఇంకా వాళ్ళకి ఏదో కొన్ని సంతోషాలని మనం ఈ రూపంలో అన్న వాళ్ళకి ఇష్టమైనటి పంపించి హ్యాపీగా చేయాలనేసి అనిపించింది. సరే, అది చూసి తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యిందండి. ఇంకా పిల్లలకి ఇష్టమైనవి ఇవ్వడం ఇంకా తల్లిదండ్రులుగా మనకు కూడా బాధ్యతే కదా. సరే, ఇలాగా ఈ వీడియో జపాన్కి ఎలా ప్యాక్ చేశాను, నేను ఎన్ని తంటాలు పడ్డాను అవన్నీ మీకు ఈ వీడియో ద్వారా చూపిస్తున్నాను. ఇంకోటి అసలు ముఖ్యమైనది ఏంటంటే ఈ బాక్స్ని మేము మోసుకోపోవడం కష్టం వెయిట్ అని చెప్పి స్కేటింగ్ బోర్డు మీద పెట్టుకొని తీసుకొని వెళ్ళామండి. దానికి ఒక పెద్ద కథే ఉంది స్కేటింగ్ బోర్డుకి, చెప్తే మీరు కూడా నవ్వుకుంటారేమో. ఏంటంటే ఆ స్కేటింగ్ బోర్డు మేము ఇల్లు మారేటప్పుడు ఇంట్లో పెద్ద పెద్ద బీరువాలు, డైనింగ్ టేబుల్, పెద్ద పెద్ద వస్తువులన్నీ ఆ స్కేటింగ్ బోర్డు మీదే మార్చుకున్నామండి ఇంటికి, వేరే ఇంట్లోకి. అంత చిన్నది ఇంత పెద్ద బరువులు మోసిందో అసలు అసలు ఆ చెప్తేనే ఎవరు నమ్మరు. అందుకని వీడియోలో ఈరోజు చూపిస్తున్నాను మీకు. దాన్ని మా వారు తమాషాగా నాకు కొడుకు లాంటి వాడు, నాకు కొడుకులాగా సాయం చేశాడు బరువులు మోయడంలో, నాకు కొడుకులు లేనందుకు వీడే నా కొడుకు అని చెప్తుంటే మా పిల్లలు తమాషాకి, అవునా నాన్న మరి నీ కొడుకు పేరేంటి నాన్న అంటే నా కొడుకు పేరు స్కేటీ అని చెప్పారు. అంటే అండ్ ఈరోజే నా కొడుకుకి పేరు నామకరణం చేశాను, స్కేటీ నా కొడుకు అని అని చెప్పి చాలా బాగా జోకులు వేస్తుంటారులేండి. అబ్బో మాకు ఇంకా ఇంట్లో నవ్వి నవ్వి కడుపు నొప్పి వస్తుంటుంది. పెద్దాని జోక్గానే మాట్లాడుతుంటారు, ఎప్పుడు సీరియస్ అనేది ఆయనకి రాదు. పేరుకు తగినట్టు రాముడు అలాగే సున్నితంగా సౌమ్యంగా ఉంటారు మా వారు. అలాగా ఇంకా మా స్కేట్ బోర్డు కథ కూడా మీకు చెప్పేశాను కదా, లాస్ట్లో మీరు దాన్ని చూద్దురులేండి, అంత అంత కథ ఉంది దానికి మా స్కేటింగ్ బోర్డుకి. సరే వాళ్ళు మా పిల్లలు ఏంటంటే మరి నీ కొడుకుకి ఎప్పుడు నాన్న పెళ్లి చేస్తా అంటే అది ఎప్పటికీ పెరగడు, ఎప్పుడు ఆకలని అనడు, ఎప్పుడు ఒకే వయసులోనే ఉంటాడు. పది సంవత్సరాల వయసు అంట కొడుక్కి, అక్కడే ఉంటాడంట. ఇక ఎప్పటికీ ఎదగడు, అన్నం పెట్టమన్నాడు ఎదగను ఎదగడు, ఎప్పుడు అటక మీద కూర్చొని ఉంటాడు అని చెప్తుంటే నాకే నవ్వు వస్తుంది. అలా తమాషాగా మాట్లాడుతూ ఉంటారు. ఇంకా మ్యాగీ ప్యాకెట్లు చూసారా ఎన్ని పెట్టాను, అవి చూస్తే ఇంకా వాళ్ళకి ప్రాణాలు లేసొస్తాయండి పిల్లలకి. ఇప్పుడు పిల్లలకి అదే కదా చాలా మంచి ఆహారం అనిపిస్తుంది వాళ్ళకి. ఇదిగో చూసారా స్కేటింగ్ బోర్డు, ఇది ఆయన దీని గురించే చెప్పారు మా వారు. ఇది ఎన్ని బరువులు మోసిందండి చెప్తే ఎవరు నమ్మరు. ఎంతంత పెద్దవన్నీ దాని మీద పెట్టేసాము, అసలు ఎవరు హెల్ప్ లేకుండా దీని మీదే మేము ఇళ్ళ ఇంట్లో సామాన్లు అన్నీ మార్చేసాము ఒకరోజు వేరే ఇంటికి షిఫ్ట్ చేసేటప్పుడు.
ఈ విధంగా ఇంకా బాక్స్ని తయారు చేసేసి మా వారు వచ్చే లోపల నేనే రెడీ చేసేసేలేండి. ఇంక నేను పోస్ట్ ఆఫీస్కి తీసుకుపోయి అక్కడ ప్యాక్ చేసి వాళ్ళకి ఇచ్చేసాము, పోస్ట్ చేసేసాము. వాళ్ళు సేఫ్గా పంపించేశారు. మా పాపకి అందింది కూడా. తన వాయిస్ ద్వారా మీరు కూడా వినండి. మా ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొన్ని మంచి మంచి వీడియోల కోసం మళ్ళీ మళ్ళీ మీకు ముందుకు వస్తూ ఉంటాను. అంతవరకు ఉంటాను, బాయ్ అండి. రేపటి నుంచి మేము టెంపుల్ విజిట్ చేసిన వీడియోలు పెడతానండి. చూసి అందరూ హ్యాపీగా మీరు కూడా దర్శనాలు చేసుకోండి. ఎలా ఉన్నాయో మాత్రం కామెంట్ చేసి చెప్తా ఉండండి. ఆ తర్వాత మంచి మంచి వీడియోల కోసం మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. మమ్మల్ని భరిస్తూ ఉండండి. ఓకేనా అండి, ఉంటాను. ఇంకా అందరికీ ధన్యవాదాలండి.
అన్నీ వచ్చేసాయి మా బట్టలు, ఏమా బట్టలు, పాత్రలు. ఎస్, ఇది ఇడ్లీ వచ్చి ఇడ్లీ పాత్ర వచ్చింది కాబట్టి ఇడ్లీ చేసుకుంటాను. మంచి దోశ పెనం, నైస్. దోశ చేసుకుందామా, ఉంది కదా. నా ఇష్టమైన మ్యాగీ, లేకపోతే నేను బతకలేను. వెరీ గుడ్ మా, వెరీ గుడ్. ఏ.